ఉత్తరాంధ్రలో ఏజెన్సీ ప్రాంతం ఆ పార్టీకి కంచుకోట. ఎన్నికలు ఏవైనా అభ్యర్థి బరిలో ఉంటే చాలు గెలుపు వాళ్ళ ముంగిట్లో ఉంటుందంటే అతిశయోక్తి కాదేమో. గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచినా ఆ నేతకు ఆనందం లేదట. పార్టీ నాయకులతో పాటు శ్రేణుల నుంచి సపోర్టు లేక ఇబ్బంది పడుతున్నారట. దీంతో ఇప్పుడు సీన్ అంతా ఎమ్మెల్యే వర్సెస్ మాజీ ఎమ్మెల్యేగా మారిపోయిందనే టాక్ నడుస్తుంది. ఇంట గెలిచినా రచ్చ గెలవలేకపోతున్న ఆ ఎమ్మెల్యే ఎవరు, ఎందుకు వివాదాల్లో చిక్కుకున్నారు? What's the story? ఉత్తరాంధ్రలో ఉమ్మడి విశాఖ జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో పాడేరు నియోజకవర్గం కీలకమైంది. ఆ ప్రాంతాన్ని వైసీపీ తన కంచుకోటలా భావిస్తుంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన ఎన్నికల్లో జగన్ వెంటే ఆ ప్రాంత ఓటర్లు ఉన్నట్లు అభ్యర్థుల గెలుపు చూసే అర్థమవుతుంది. ఏజెన్సీ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు ఎవరనేది అవసరం. వైసీపీ నుంచి బరిలో నిలిస్తే ఖచ్చితంగా గెలిచి తీరుతారనే టాక్ ఉంది. సునాయాసంగా ఏజెన్సీ నియోజకవర్గాల్లో గెలుపు వస్తుండటంతో పదేళ్లుగా వైసీపీ నుంచి సీటు దక్కించుకోవడానికి ప్రతి ఒక్కరూ ఆసక్తి చూపిస్తున్నారు. అలాంటి ఏజెన్సీ నియోజకవర్గమైన పాడేరులో ఎమ్మెల్యే వర్సెస్ మాజీ ఎమ్మెల్యేల మధ్య వర్గ పోరు మొదలైందట. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వరుసగా మూడు సార్లు వైసీపీ నుంచి పోటీ చేసిన అభ్యర్థులు విజయం సాధించడంతో ఈ నియోజకవర్గంపై వైసీపీ అధినేత జగన్కు ప్రత్యేకమైన అభిమానం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూటమి గాలి వీచినా పాడేరు నియోజకవర్గంలో మాత్రం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మత్స్యరాస విశ్వేశ్వరరాజు టీడీపీ అభ్యర్థి గిడ్డి ఈశ్వరిపై ఘన విజయం సాధించారు. సిట్టింగ్ ఎమ్మెల్యే భాగ్యలక్ష్మిని కాదని మత్స్యరాస విశ్వేశ్వరరాజుని వైసీపీ అభ్యర్థిగా జగన్ ప్రకటించడం, ఎన్నికల్లో గెలిచి ఎమ్మెల్యే అవ్వడం చకచకా జరిగిపోయాయి. అధికారంలో కూటమి ప్రభుత్వం ఉండటం, నియోజకవర్గ అభివృద్ధి పనులు జరిగే అవకాశం లేకపోవడం విశ్వేశ్వరరాజుకు కొంత ఇబ్బందికరంగా మారడంతో నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరగడం లేదని విమర్శలు చేస్తూ విశ్వేశ్వరరాజును టీడీపీ నాయకులు టార్గెట్ చేస్తున్నట్లు టాక్ నడుస్తుంది. పాడేరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజుకు అధికార పార్టీ నాయకుల నుంచి ఏ స్థాయి ఇబ్బందులు ఎదురవుతున్నాయో అదే స్థాయిలో వైసీపీ నాయకుల నుంచి కూడా వర్గపోరు మొదలైందట. ప్రస్తుతం పాడేరు ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజును అల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా వైసీపీ అధిష్టానం నియమించింది. మాజీ ఎమ్మెల్యే భాగ్యలక్ష్మికి రాష్ట్ర ఎస్టీ విభాగంలో కీలక పదవితో పాటు ఉమ్మడి విశాఖ జిల్లా social media task force team సభ్యురాలుగా ప్రకటించింది. ఆ పదవులు కేటాయింపు జరిగిన రోజు నుంచి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే వర్గాల మధ్య వర్గపోరు మొదలైనట్లు ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా వైసీపీ పిలుపునిచ్చిన పార్టీ కార్యక్రమాల్లో ఎమ్మెల్యేతో పాటు మాజీ ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి వర్గీయులు పాల్గొంటున్నా కార్యక్రమాలు పూర్తయిన తర్వాత నెగిటివ్ ప్రచారం చేస్తున్నారని ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు తన సన్నిహితుల దగ్గర చెప్పుకుంటున్నట్లు సమాచారం. అధికార పార్టీ ఇబ్బందులకు గురి చేస్తుంటే ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి సరిచెప్పుకునే అవకాశం ఉంటుంది. కానీ సొంత పార్టీలోని వైసీపీ నాయకులే ఎమ్మెల్యేను టార్గెట్ చేసుకుని సోషల్ మీడియాలో వ్యతిరేక ప్రచారం చేస్తుండటం, వైసీపీ అధిష్టానం నిర్ణయంతో అసెంబ్లీకి ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు వెళ్లకపోవడం ఇబ్బందికరంగా మారిందట. వైసీపీకి కంచుకోట లాంటి పాడేరు నియోజకవర్గంలో రోజురోజుకి పెరుగుతున్న వర్గ విభేదాలతో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఎమ్మెల్యే ఉన్నట్లు తెలుస్తుంది. తనపై జరుగుతున్న వ్యతిరేక ప్రచారాన్ని వైసీపీ అధ్యక్షుడు జగన్ దృష్టికి విశ్వేశ్వరరాజు తీసుకెళ్లగా, మరోవైపు నియోజకవర్గంలోని పార్టీ కార్యకర్తలను విశ్వేశ్వరరాజు పట్టించుకోవడం లేదని మాజీ ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి కూడా ఫిర్యాదు చేసినట్లు తెలుస్తుంది. దీంతో కంచుకోట లాంటి నియోజకవర్గంలో ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేల మధ్య జరుగుతున్న వర్గపోరును ఇక్కడితో ఆపివేయాలని జగన్ హెచ్చరించినట్లు సమాచారం. అధికారం కోల్పోయిన ఆరు నెలల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నుంచి అనేక మంది పార్టీ మారడంతో పాడేరుపై దృష్టి సారించాలని జగన్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. బలమైన నియోజకవర్గంగా ఉన్న పాడేరులో అంతర్గత సమస్యలపై ఫోకస్ చేయకుంటే భారీ నష్టం జరిగే అవకాశం ఉందని గమనించిన వైసీపీ అధినేత దిద్దుబాటు చర్యలో పడినట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో పదకొండు సీట్లకే పరిమితమవ్వడంతో పాడేరు నియోజకవర్గంలోని ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఉన్న క్యాడర్ను కాపాడుకోకపోతే భవిష్యత్తులో పార్టీకి మనుగడ కూడా కష్టమనే భావనలో అధిష్టానం ఉందని తెలుస్తుంది. వర్గ పోరులతో వైసీపీ నాయకులు సతమతమవుతుంటే భవిష్యత్ ఎన్నికల్లో ఏజెన్సీ ప్రాంత నియోజకవర్గాల్లో వైసీపీ పట్టు కోల్పోయే అవకాశం ఉందని రాజకీయ నిపుణులు అంచనా వేస్తున్నారు.